హాయ్ అండి. మీరు పేపర్లు చూస్తున్నారా? టీవీలు చూస్తున్నారా? ఎక్కడ చూసినా ఒక ఆడపిల్లకి రోజుకి ఎంతోమంది ఆడపిల్లలకి అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ ప్రభుత్వం దాన్ని అరికట్టలేకపోతుంది. ఈ రాజకీయ నాయకులు ఓట్లు వేయించుకుంటున్నారు కానీ ఆ ఓటు వేసిన వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నారు. అంటే మీరు ఆడపిల్లల మీద ఎంత అగాత్యం చేసే వాళ్ళని ఏమీ చేయలేరా? మీరు చేస్తే ఎందుకు ఈ వాగం? మీరేం చేయకపోబట్టే కదా ఆడపిల్లల్ని ఏం చేసినా ఏమీకి మమ్మల్ని ఎవడు ఏం చేయలేకపోతున్నాడు అని చెప్పేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా ఆడపిల్లల మీద పడిపోతున్నారు. ఆడపిల్లలు లేకపోతే సృష్టి ఉండదు. ఇప్పటికే మా ఆడపిల్లలు దొరకట్లేదని కొన్ని ఊళ్ళోళ్ళు మేము బ్రహ్మచారులుగా ఉండిపోతున్నామని అడుగుతున్నారు. రేపు పొద్దున్న ఆడపిల్లలు లేకపోతే, సృష్టి ఆగిపోతే ఆడపిల్లలకి అంతం లేకుండా పోతుంది, వాళ్ళకి మర్యాద లేకుండా పోతుంది, ఆడపిల్లలు దొరకకుండా పోతారు.